Hi friends, welcome to my vlog. ఈరోజు అయితే చాలా మంచి రెసిపీ అయితే షేర్ చేస్తాను. పిల్లలకైతే సూప్ చేసుకుంటాం కదా, మటన్ కాళ్ళతో ఆ కాళ్ళ సూప్ అయితే చేస్తాను. ఎందుకో చెప్పాలనిపించింది చెప్పాను ముందుగానే, ప్రతి వీడియోలోనే చెప్పను అనమాట. ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి చాలా మంచిగా ఫుడ్ పెట్టుకుంటున్నారు కదా, ప్రత్యేకంగా పిల్లలకి చేసుకొని అలాంటి వాళ్ళకైతే బాగా యూజ్ అయ్యిద్ది. చెప్పాలంటే నేను కూడా అలాగే చేసి పెట్టుకునేదాన్ని అనమాట. నాకు ఇప్పుడు అనిపిస్తుంది అప్పుడు ఎందుకు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయలేదా అని చెప్పి. చేసినట్లయితే ఈ పాటికి నేను సక్సెస్ అయిపోయేదాన్ని అనమాట. అంత మంచిగా మా బాబుకి వంటలు అయితే చేసి పెట్టేదాన్ని. ప్రతి ఒక్కటి కూడా వాడికి అప్పటికప్పుడు చేసి పెట్టేదాన్ని అనమాట. ప్రతి ఒక్కటి ఏదో ఒక విధంగా ఏదో ఒక స్టైల్లో వాడు తినేలాగా అయితే పెట్టేదాన్ని అనమాట. ఇక పెట్టందల్లా ఏంటి అంటే కారం అయితే నేను అసలు పెట్టేదాన్ని కాదు. అయితే కొంచెం మిరియాల పౌడర్ వేసేదాన్ని, లేదంటే చిన్న పచ్చిమిరకాయ ముక్క అయితే వేసేదాన్ని అనమాట స్పైసీ కోసం. కారం అయితే వేసేదాన్ని కాదు అసలు. కారాన్ని చాలా రోజుల వరకే, ఇప్పటి వరకు కూడా కొంచెం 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 కొంచెంగానే వేసి పెడతాను. ఈ మధ్యనే మేము తినే కూరలకు అలవాటు అయ్యాడు. ఇక అంతకుముందు అయితే అసలు కారం లేకుండా కూరలు అయితే చేసి పెట్టేదాన్ని అనమాట. అంటే కారమే ఉండేది కాదు, కాకుంటే ఈ పచ్చిమిర్చి ఘాటు అలాగే మిరియాల ఘాటు ఇలాంటివన్నీ వేసి పెట్టేదాన్ని. కారం అయితే ఇంట్రడ్యూస్ చేయలేదనమాట. ఆ రోజులో మాత్రం వీడు చిన్నగా ఉన్నప్పుడు చాలా మంచి మంచి రెసిపీలు అయితే చేసి పెట్టేదాన్ని మా వాడికి. ఇక అదంతా మిస్ అయిపోయినట్టే. ఇక సరే ఏం చేస్తాంలే, కానీ టైం వచ్చింది కదా అని చెప్పేసి ఈసారి సూప్ చేస్తున్నాను. అందుకే పలిమాల వీడియో వీడియో మొదలు పెట్టగానే మీకైతే షేర్ చేశాను. ఎందుకంటే తెలియని వాళ్ళు చూడకుండా వెళ్ళిపోతారు కదా, ఒకవేళ చూస్తే అందరికీ యూజ్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నాను. ఇదైతే సండే వ్లాగు. ఇక సండే పెసరట్టు కోసం అయితే రుబ్బుకొని అట్లయితే వేసుకొని తిన్నాము. ఆ తర్వాత టీ పెట్టుకొని తాగేసాను. ఇక గిన్నెలు అయితే ఉన్నాయి. అంతకుముందు రోజు రెస్టారెంట్కి అయితే వెళ్ళొచ్చాం కదా, ఇక ఆ ఈవినింగ్ కూడా గిన్నెలు ఏమీ క్లీన్ చేయలేదనమాట. ఆ గిన్నెలన్నీ అలాగే ఉన్నాయి. ఇక ముందైతే గిన్నెలు అయితే క్లీన్ చేసుకున్నాను. ఇక క్లీన్ చేసిన తర్వాత మా వారు డ్యూటీకి బయలుదేరుతుంటే ఇక ఆయన కోసం అని చెప్పి రెండంటే రెండు పెసరట్లు అయితే వేస్తున్నాను. ఇక సామాన్యంగా అయితే వద్దన్నారు, అంటే నైట్ అక్కడ హోటల్లో తినొచ్చాం కదా, ఇంత ఉదయాన్నే ఎందుకు వద్దన్నారు. కానీ నేనే బలవంత పెట్టాను అనమాట. పెసరట్టు ఈవినింగ్ ఉంటే మురిగిపోతుంది, బాగోదనమాట. ఈ ఇడ్లీ పిండో అట్టు పిండో అయితే ఒక రోజు అయితే ఎలాగోలా కాపాడుకోగలుగుతాము. ఈ పెసరట్టు పిండిని అయితే మనం కాపాడుకోలేము. ఫ్రిడ్జ్ ఉన్నా లేకున్నా అయితే ఇదైతే డెఫినెట్లీ వేస్ట్ అయిపోతుంది అనమాట పెసరట్టు. కొంతమంది ఒక రోజు ముందే రుబ్బుకొని నెక్స్ట్ డే వేసుకుంటారంట. అదైతే చాలా తప్పు ప్రాసెస్ అనమాట. పెసరట్టు అప్పటికప్పుడు రుబ్బుకొని దానిలో కొంచెం అల్లం ముక్క పచ్చిమిర్చి వేసుకుంటే దాని టేస్ట్ తెలుస్తుంది ఎవరికైనా సరే. ఇక అది గనక మీరు మామూలు ఇడ్లీ పిండి అట్టు పిండిలాగా ఒక పూటంతా నానబెట్టేసి ఉంచితే అసలు తినలేము, వేస్ట్ అయిపోతుంది కూడా, ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. నాకు తెలిసి గ్యాస్ ప్రాబ్లంలో అలాంటివి వస్తూ ఉంటాయి. అలా చేయొద్దు, ఎప్పటికప్పుడే నానబెట్టుకొని రుబ్బేసుకొని తినాలన్నమాట ఈ పెసరట్టు అయితే. అలా అయితేనే బాగుంటుంది. ఇక మా వారికి అయితే వేసి పెట్టేశాను, మా వారు వెళ్ళిపోయారు. ఇక సండే కూడా ఒక పూట అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఈ మధ్య మరీ స్ట్రిక్ట్గా ఫాలో చేస్తున్నారు ఆ రూల్ అయితే, ఖచ్చితంగా ఆఫ్టర్నూన్ వరకు అయితే ఉండాల్సి వస్తుంది. ఇక వెళ్ళి ఒక్క పూటలే కదా అని చెప్పేసి ఉదయాన్నే వెళ్ళిపోయి మధ్యాహ్నానికల్లా వచ్చేస్తారు. ఇక మధ్యలో నాకు కూరకు కావాల్సినవి పిల్లోడికి తినడానికి, ఇంటికాడ ఉంటాడు ఇంటికాడ ఉంటాడు కదా, వాడికి తినడానికి నాకు కూరకు కావాల్సినవి ఇవన్నీ తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్ళిపోతారనమాట. ఇక ఇచ్చిన వాటితో ఇక నా పని నేను చేసుకుంటాను. మళ్ళీ ఆయన తిరిగి వచ్చే టైం కల్లా నా వంట పని మిగిలిన పనులన్నీ పూర్తయిపోతాయి అనమాట. అలా అలాగా రొటీన్ చేసుకుంటాం సండే అయితే. ఇక మళ్ళీ ఈవినింగ్ వచ్చేసిన తర్వాత ఈవినింగ్ కూరగాయలకైతే అయితే వెళ్తామన్నమాట. ఇక అలాగా సండేనైతే గడుపుతాం అనమాట. ఇక ఎక్కువగా ఇక్కడ మన విజయవాడ మన విజయవాడలో కాదనమాట, ఏవి పడితే అవి ఉండవు, ఎక్కడ పడితే అక్కడ అవి ఉండవు అనమాట. ఇక్కడ కొట్లు కూడా ఎయిట్ ఎయిట్ సెవెన్ థర్టీ ఆ తర్వాత అయితే మీకు ఎక్కడా కనిపించవు, అలాగా ఉంటారు జనాలు. ఇక ఆ టైంలో మనుషులు కూడా ఉండరు. ఇక అందుకని చెప్పేసి ఆ టైం వరకు ఉండకుండా ఏమన్నా పనులు ఏమన్నా బయటకు వెళ్ళి తెచ్చుకోవాలన్నా ఇక ఆ టైంలోపే చేసుకుంటాము. ఇక మధ్యాహ్నం కూరకు తీసుకొస్తారు కదా, ఇక వస్తూ వస్తూ సీతాఫలాలు అయితే తెచ్చారు. చిన్న సంచిలో ఏమో అవి మగ్గటాకు వచ్చినాయి. ఇక పండు ఏం చేశానంటే తీసి ప్లేట్లో పెట్టి మా వాడికి పెడదామని విడిగా తీసి పెట్టాను అనమాట. వాడైతే లేడు, ఆడుకోవడానికి బయటికి వెళ్ళాడు. ఇక వాడు వచ్చాక పెడదాంలే అని చెప్పేసి దాన్ని అయితే సైడ్ పెట్టేశాను. పెద్ద కవర్లో అన్నేమో పచ్చివి, వాటిని పండేసుకోవాలి. పండేసుకుంటే రోజుకు రెండు రోజుకు మూడు అలా పండుతూ ఉండే కాయలు అనమాట. అవి మొత్తం ఒకేసారి అయితే పండవు. ఇక అలాగ తెచ్చుకుంటాం ఎప్పుడు తెచ్చుకున్నా, ఎందుకంటే మళ్ళీ మొత్తం పండువే తెచ్చుకుంటే ఏమవుతుందంటే మనం తినలేము, ఒకే రోజు మొత్తం తినలేం కదా. రోజు రోజుకి రోజు రోజుకి కాయ అనేది పాడైపోతూ ఉంటుంది పండిన తర్వాత, ఎక్కువ కాలం ఉండదు సీతాఫలము. ఇక అందుకని ఇక అలా పచ్చివి తెచ్చుకొని చూసుకోవాలన్నమాట. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే బాగా తెలుస్తుంది, అలాగ చూసుకుంటే మీకు అర్థమవుతుంది అనమాట. ఇక సూప్ చూసారు కదా ఎలా చేశానో, మొత్తం క్లారిటీగానే చూపించాను. ఫస్ట్ అయితే వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. ఆ తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు వేసిన తర్వాత వేసిన తర్వాత కూడా అది అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం తక్కువైంది అనిపిస్తే వేసుకున్నాను. ఆ తర్వాత ఉప్పు, పసుపు, మిరియాల పౌడరు అవన్నీ వేసుకొని ఇక మిక్సీ అయితే మనకు కావాల్సిన సూప్ అన్ని వాటర్ పోసుకొని పొయ్యి మీద అయితే కుక్కర్ పెట్టేశాను అనమాట. ఇక దాన్ని మామూలుగా మటన్ ఎంతసేపు ఉడకనిస్తామో అలాగే ten ten to eight whistles వస్తే సరిపోతుంది అనమాట. ఇక రెడీ అయిపోతుంది సూప్ అయితే. సూప్ అయితే రెడీ అయిపోయింది. నేను కరివేపాకు కూడా వేసుకున్నాను, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది అని చెప్పేసి వేసాను. చూసారు కదా సూప్ అయితే ఇక అంతే అనమాట. చాలా ఈజీ అనమాట, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇక మా బాబుతో పాటు ఇంకో బాబు ఉన్నాడు అనమాట, చిన్న బాబు. ఆ బాబుకు కూడా పంపించాను. మా వాడైతే ఆ బాబు గురించి తెలియదు కానీ మా వాడైతే సూపర్గా ఎంజాయ్ చేస్తూ తిన్నాడు అనమాట. ఎందుకంటే స్పైస్ తక్కువ ఉంటుంది కదా, ఆ ముక్కలు తినేటప్పుడు ఏమవుతుందంటే మూతి కంటిద్ది అనమాట. ఆ మూతి కంటినప్పుడు ఆ మూత అంతా మండిపోయి తిన తినకుండా అయిపోతారు పిల్లలు. ఇలాంటివి చేసి పెట్టుకుంటే ఇది రైస్లోకి పనికొస్తుంది, మంచిగా ఇడ్లీల్లో కూడా పనికొస్తుంది, ఇడ్లీలోకి పనికొస్తుంది, రైస్లోకి పనికొస్తుంది. అది నార్మల్గా సూప్ తాగుతూ తినడానికైనా పనికొస్తుంది అనమాట. ఇక ఫైనల్గా పైన కొత్తిమీర వేసాను. ఉడికేటప్పుడు వేస్తే కొత్తిమీర నల్లగా అయిపోతుంది కదా, అలా వద్దు. ఇక అయిపోయిన తర్వాత పైన ఆకులు మటుకు వేసుకున్నాను. వేసుకొని కొంతసేపు అయితే మూత పెట్టి అలా వదిలేసాను, ఆ స్మెల్ అదంతా దానికి పట్టడం కోసం అని చెప్పి. ఇక తీసి మా వాడికైతే గిన్నెలో వేసిస్తున్నాను. వాడికి కావాల్సింది మంచి మంచి ముక్కలన్నీ తీసి వేస్తున్నాను అనమాట. అంటే పిల్లలకి తింటానికి అనువుగా ఉన్నవి ఏవైతే ఉన్నాయో అవన్నీ వేరి వేస్తున్నాను. ఇక మార్నింగ్ తిన్నాడు, ఈవినింగ్ తిన్నాడు అనమాట. ఈ సూపు మనం ఎప్పుడు తింటే అప్పుడు వేడి చేసుకుంటూ ఉండాలి. మటన్ కాబట్టి త్వరగా దగ్గరగా అయిపోయే గుణం ఉంటుంది అనమాట దీనికి. ఎందుకంటే ఇవి కొవ్వుతో ఉంటాయి కదా, దానివల్ల ఇది కొంచెం దగ్గరగా అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇక నేను తిన్న ప్రతిసారి వేడి చేసే ఇచ్చాను అనమాట. మూడు పూటలకు సరిపోయింది అది. అదనమాట సూప్ అయితే మా వాడు చాలా ఇష్టంగా తిన్నాడు. చూస్తూ ఉంటే సరి తెలుస్తూనే ఉంటుంది. ఇక నేను కూర కూడా చేసుకున్నాను కానీ కూర అయితే చూపించలేదు. నేను ప్రతిసారి చూపించేదే కదా కూర అనేది, ఈసారి సూప్ చూపిద్దామని చెప్పేసి చెప్పాను, చూపించాను. ఇదే అనమాట. ఇక తర్వాత నేనైతే బ్రెయిన్ ఫ్రై చేసుకున్నాను. ఇది ఎలా తినాలంటే కొంచెం కొంచెమే తీసుకొని తినాలన్నమాట. స్పూన్ నిండా పెట్టుకొని తింటే దీని టేస్ట్ తెలియదు, చాలా కొద్దిగా కొద్దిగా పెట్టుకుంటూ తినాలి. ఇక వీడియోని అయితే ఏం చేస్తున్నా, వీడియో నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, మరి ఉంటాను, బాయ్.